హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మనం ఎంత ఖరీదైన ఫుడ్స్ తిన్నా అవి పళ్లలోకి ఇరుక్కుంటే చాలు, మన నోరు పాడవడానికి, మన హెల్త్ పాడవడానికి పునాదులు పడతాయి. మనం ఎంత అందంగా అయినా ఉండొచ్చు, కాస్ట్లీ లైఫ్ లీడ్ చేయొచ్చు, కానీ ఇలా పళ్లలో ఆహారం ఇరుక్కోవడం వల్ల పది మందిలో మాట్లాడేటప్పుడు బ్యాడ్ బ్రీత్కి కారణమవుతుంది. అంతేనా, పళ్ళు పుచ్చిపోతాయి, చిగుళ్ళు కూడా వాపుకు గురవుతాయి, చిగుళ్ల నుంచి రక్తం కారుతుంది. టోటల్గా మన నోరంతా డ్యామేజ్ అయిపోతుంది. కేవలం నోరు డ్యామేజ్ అయితే ఆ ఎఫెక్ట్ పొట్టకు కూడా పడుతుంది. పొట్ట డ్యామేజ్ అయితే అన్ని అవయవాలు కూడా డ్యామేజ్ అవడానికి సిద్ధంగా ఉంటాయి. అంత డేంజర్ మన నోటికి సంబంధించిన జాగ్రత్తలు తీసుకోకపోతే. మరి ఈనాటి వీడియోలో ఒక మంచి మౌత్ వాష్ చెబుతాను. దీన్ని మీరు రెగ్యులర్గా ఫాలో అయితే చాలు, మీ పళ్లలో ఎటువంటి ఆహారం ఇరుక్కోదు, మీ పళ్ళు పుచ్చిపోవు, చిగుళ్ళు వాపురావు, చిగుళ్ల నుంచి రక్తం కారదు, మీ నోరంతా టోటల్గా క్లీన్గా ఉంటుంది. దాంతో మీ పొట్ట కూడా క్లీన్గా ఉంటుంది. మీ టోటల్ ఆరోగ్యమంతా సేఫ్ జోన్లో ఉంటుంది. కాబట్టి ఆ మౌత్ వాష్ ని ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, దానివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్లు లేకుండా మన నోటి ఆరోగ్యాన్ని ఎలా కాపాడుకోవాలో ఈ వీడియోలో చెబుతాను. కాబట్టి వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. పక్కనే గంట సింబల్ కనిపిస్తోంది కదా, దాన్ని ప్రెస్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకుంటే మేము ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ ద్వారా ముందుగా మీ ఫోన్లోకే వస్తుంది, మీరు చూడొచ్చు. అంతేకాదు ఫ్రెండ్స్, మాదొక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మీ లైక్ మాకెంతో మోటివేషన్ ఇస్తుంది ఇలాంటి మరిన్ని వీడియోలు చేయడానికి. అంతేకాకుండా మీ లైక్ వల్ల ఈ వీడియో మరికొందరికి రీచ్ అవుతుంది కూడా. కాబట్టి మర్చిపోకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక టాపిక్ లోకైతే వెళదాం. నోటిని శుభ్రం చేసుకోకపోతే సమస్యలొస్తాయి. దంతాలను శుభ్రం చేసుకోవడం, నోటిని శుభ్రం చేసుకోవడం వల్ల ఆరోగ్యంగా ఉండొచ్చు, లేకపోతే ఇబ్బందులు పడాల్సి వస్తుంది. దీని కారణంగా కుహరం, దంతాల నష్టం, చిగుళ్ల ఇన్ఫెక్షన్, రక్తస్రావం వంటి సమస్యలు తలెత్తుతాయి. అనేక సందర్భాల్లో చాలా మంది ఈ సమస్యను తేలిగ్గా తీసుకుంటారు. దీని కారణంగా నోటి ఆరోగ్యం మరింతగా దెబ్బతింటుంది. నోటి ఆరోగ్యం క్షీణించడం కూడా క్యాన్సర్కు దారితీస్తుంది. చిగుళ్ల వ్యాధి తేలికపాటి రూపమైన చిగురువాపు దంతాల మధ్య ఫలకం పేరుకుపోవడం వల్ల సంభవిస్తుంది. ఈ ఫలకం దంతాలు చిగుళ్లకు సోకుతుంది. రక్తస్రావం వాపుకు కారణమవుతుంది. దీని కారణంగా పీరియాంటైటిస్ వ్యాధి కూడా సంభవించవచ్చు. చాలాసార్లు ప్రమాదంలో గాయం కారణంగా దంతాలు కూడా దెబ్బతింటాయి. దాని కారణంగా నొప్పి మొదలవుతుంది. దంతాల్లో నొప్పి ఉంటే అప్పుడు మీరు ఖచ్చితంగా డాక్టర్నైతే సంప్రదించాలి. నోటిలోని బ్యాక్టీరియా చక్కెరలను ఆమ్లాలుగా మార్చినప్పుడు దంతాల ఉపరితలంపై దాడి చేస్తుంది. దీనివల్ల పంటిలో రంధ్రాలేర్పడతాయి. చికిత్స చేయకపోతే నొప్పి, ఇన్ఫెక్షన్ రావచ్చు. సరిగా బ్రష్ చేయనప్పుడు లేదా నోటి పరిశుభ్రత సరిగా పాటించనప్పుడు బ్యాక్టీరియా పేరుకుపోయి చిగుళ్ల సమస్యలు వస్తాయి. నోటి నుండి చెడు వాసన వస్తుంటే అది కేవలం నోటి సమస్య అని మాత్రమే అనుకుంటాం. కానీ చెడు శ్వాస అనారోగ్యానికి సంకేతమనే సంగతి మీకు తెలుసా?
బాగా బ్రష్ చేసిన తర్వాత కూడా మీ నోటి నుంచి దుర్వాసన వస్తుంటే తప్పకుండా అనుమానించాలి. శరీరంలో నీరు తగ్గినట్లయితే మెదడు ఆకలి వేస్తుందనే తప్పుడు సంకేతాలిస్తుంది. ఆ సమయంలో మనం ఆహారానికి బదులు నీళ్లు తీసుకోవడం మంచిది. ఎందుకంటే నీరు ఎక్కువగా తీసుకోకపోతే నోటి దుర్వాసన తీవ్రమవుతుంది. నోరు పొడిబారితే లాలాజలంలో ఉండే యాంటీ బ్యాక్టీరియల్ తగ్గిపోతుంది. ఫలితంగా నోరు చెడువాసన వస్తుంది. కిడ్నీలు సరిగా పనిచేయకపోతే రక్తంలో ఉండే వ్యర్థాలు, మలినాలు పేరుకుపోతాయి. ఆ ప్రభావం నాలుకపై ఉండే టేస్ట్ బడ్స్ పై పడుతుంది. ఫలితంగా తినే ఆహారం రుచిగా అనిపించదు. పైగా ఏదో లోహాన్ని నోటిలో పెట్టుకున్నట్టు అనిపిస్తుంది. శ్వాసక్రియ సమయంలో రక్తంలో ఉండే మలినాలు మనం వదిలే కార్బన్ డైఆక్సైడ్లో కలుస్తాయి. ఆ గాలి బయటకొచ్చినప్పుడు శ్వాస దుర్వాసన వెదజల్లుతుంది. కాబట్టి ఆ రెండు లక్షణాలు కనిపించినప్పుడు తప్పకుండా అది అనారోగ్య సమస్యని గుర్తించాలి. డాక్టర్ని వెంటనే సంప్రదించి వివరంగా చెప్పాలి. నోటి శుభ్రత పాటించకపోవడం, అలర్జీలు వంటి సమస్యల వల్ల కూడా శ్వాస కంపుకొడుతుంది. మీరు నోటిని శుభ్రంగా ఉంచుకుంటూ నిత్యం నీరు తాగే అలవాటు ఉన్నా సరే తరచుగా చెడు వాసన వస్తుంటే తప్పకుండా డాక్టర్ని సంప్రదించండి. టాన్సిల్ స్టోన్స్ వల్ల కూడా మీ నోటి నుంచి భరించలేనంత చెడు వాసన వస్తుంది. కాబట్టి ఒకసారి పరీక్షలైతే చేయించుకోవడం ఉత్తమం. వివిధ అనారోగ్య సమస్యలు, చెడు అలవాట్ల వల్ల కూడా నోటి నుంచి దుర్వాసన వస్తుంది. కాబట్టి ముందుగా మీ నోటి దుర్వాసనకు కారణాలకు చెక్ పెట్టడం మంచిది. ఇప్పుడు మౌత్ వాష్ ని ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెబుతాను. దానికి మనకు కావాల్సింది త్రిఫల పొడి. ఇది అన్ని ఆయుర్వేద షాపుల్లో దొరుకుతుంది. త్రిఫల చూర్ణం ఉసిరి, కరక్కాయ, తానికాయ అనే మూడింటితో తయారు చేస్తారు. నోటి ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో ఇవి అద్భుతంగా పనిచేస్తాయి. వేల సంవత్సరాలుగా త్రిఫలని ఆయుర్వేదంలో వాడుతున్నారు. ఈ పొడిని త్రిదోషిక రసాయనం అని కూడా అంటారు. ఎందుకంటే కఫ, వాత, పిత్త దోషాలను బ్యాలెన్స్ చేస్తుంది. విటమిన్ డితో కూడిన యాంటీ ఆక్సిడెంట్లు ఇందులో ఉంటాయి. దీన్ని తీసుకోవడం వల్ల ఇమ్యూనిటీ పెరుగుతుంది. ఉసిరి ఉసిరిలో సి విటమిన్ అధికంగా ఉంటుంది. ఉసిరిలో టానిక్ ఆమ్లం, గ్లూకోజ్, ప్రోటీన్, కాల్షియాలు ఉన్నాయి. ఉసిరి పిత్తదోషాన్ని సరిచేస్తుంది, శరీరాన్ని చల్లబరుస్తుంది, సాఫీ విరోచనానికి దోహదపడుతుంది, బ్లడ్ సర్క్యులేషన్ను మెరుగుపరుస్తుంది, జ్వరాన్ని తగ్గిస్తుంది. కడుపులో వాపు, పేగుగోడల వాపు, కడుపులో మంటలు, పుండ్లకు ఉసిరి విరుగుడు. బత్తాయితో పోలిస్తే ఇరవై రెట్లు అధికంగా సి విటమిన్ ఉసిరిలో ఉంది. ఇక తానికాయ. తానికాయ వగరు, ఘాటు రుచి కలిగి ఉంటుంది. దీనిలో విటమిన్ ఏ అధికంగా ఉంటుంది. ఇది జీర్ణ వ్యవస్థను మెరుగుపరుస్తుంది, అలర్జీలను నివారిస్తుంది, పేగుల్లో చేరిన పరాన్నజీవులను సంహరిస్తుంది, గొంతులో ఏర్పడిన ఇబ్బందులను తొలగిస్తుంది, రక్తస్రావాన్ని అరికడుతుంది, కఫదోషాలను నివారిస్తుంది, శరీరంలో అదనంగా చేరిన శ్లేష్మాన్ని తొలగిస్తుంది, ఉబ్బస వ్యాధులను నివారిస్తుంది, శ్వాసకోశ సమస్యలు, ఎడతెగని దగ్గులను నివారిస్తుంది. త్రిఫల చూర్ణంలోని ముఖ్యమైన ఫలాల్లో కరక్కాయ ఒకటి. విరోచనాలను తగ్గిస్తుంది, ఛాతిలో మంటను తగ్గిస్తుంది, కాలేయం సరిగా పనిచేసేటట్లు చేస్తుంది, వాత దోషాలను అరికడుతుంది, జీర్ణాశయపు గోడలను బలోపేతం చేసి జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. ఆహారంలోని పోషకాలను గ్రహించే శక్తిని మెరుగుపరుస్తుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి గిన్నె పెట్టి ఒక గ్లాస్ డ్రింకింగ్ వాటర్ వేయండి. అందులో ఒక టేబుల్ స్పూన్ త్రిఫల పొడి వేసి మీడియం ఫ్లేమ్లో మూడు నిమిషాల పాటు బాగా మరిగించి స్టవ్ ఆఫ్ చేసి కిందకి దించి గోరువెచ్చగా ఉన్నప్పుడే వడకట్టి ఈ నీటిని మనం వినియోగించాలి. ఇది మీరు ఉదయం లేదా రాత్రి భోజనమైన తర్వాత చేస్తే మంచి ఫలితాలుంటాయి. ఈ వాటర్తో మనం మౌత్ ఎలా క్లీన్ చేసుకోవాలి అంటే గోరువెచ్చగా ఉన్నప్పుడే, అంటే మీ నోట్లో ఈ వాటర్ భరించగలిగేంత వేడి ఉన్నప్పుడు మాత్రమే, మరీ ఎక్కువ వేడి తీసుకోకండి. గోరువెచ్చగా ఉన్నప్పుడు నీటిని నోటి నిండా వేసుకుని పుక్కిలిస్తూ ఉండాలి. అంటే ప్రతి పళ్ల సందుల్లోకి ఈ వాటర్ వెళ్లేలాగా కొంచెం కొంచెం నెమ్మది నెమ్మదిగా పుక్కిలిస్తూ ఎంత ఎక్కువసేపు ఈ నీటిని మీ నోట్లో ఉంచుకోగలిగితే అంతసేపు పుక్కిలిస్తూ ఉండండి. ఆ తర్వాత ఊసేయండి. ఇలా గ్లాసులో ఉండే వాటర్ అంతా అయిపోయే వరకు చేయాలి. ఇలా మీరు రెండు పూటలా చేయండి. మీ పళ్ళు ఎంత ఆరోగ్యంగా ఉంటాయో, కలర్ చేంజ్ అయిపోయి తెల్లగా అవుతాయి, నోటి దుర్వాసన పోతుంది, చిగుళ్ళు బలంగా అవుతాయి, చిగుళ్ల నుంచి రక్తం కారడం తగ్గుతుంది, దంతాలు గట్టిపడతాయి, ముఖ్యంగా నోటి నుండి దుర్వాసన పోతుంది. మీరిలా రాత్రిపూట మౌత్ వాష్ చేసి పడుకుంటే ఉదయానికల్లా మీ నోరు చాలా క్లీన్గా ఉంటుంది. అందుకనే ఈ త్రిఫల చూర్ణాన్ని ఇలా చేసి మీ నోటిని శుద్ధి చేసుకోండి. చక్కగా పుక్కిలించి గ్లాస్ వాటర్ అంతా అయిపోయే వరకు ఈ నీటిని మీ పళ్లల్లో, నోటిలో ఉంచుకోండి. మీ పళ్ళు చాలా హెల్దీగా, మీ నోరంతా ఆరోగ్యంగా ఉంటుంది. ఒకవేళ ఇలా త్రిఫల పొడితో మీరు మౌత్ వాష్ చేసిన తర్వాత కూడా మీకు బ్యాడ్ బ్రీత్ వస్తే ఖచ్చితంగా డాక్టర్నైతే సంప్రదించండి. లేకపోతే కంటిన్యూ చేయండి. నోటి ఆరోగ్యం మాత్రమే కాదు, మీ పొట్ట కూడా ఆరోగ్యంగా ఉంటుంది. టోటల్గా మీ బాడీ అంతా చాలా ఆరోగ్యంగా ఉంటుంది. మీ కాన్ఫిడెన్స్ లెవెల్స్ కూడా చాలా అద్భుతంగా పెరుగుతాయి. మరి తప్పకుండా ఈ త్రిఫల పొడితో మౌత్ వాష్ని ప్రిపేర్ చేసుకుని రెండు పూటలా వాడండి. చక్కని చిరునవ్వుతో ఆరోగ్యంగా ఉండండి. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్కి ఈ వీడియోనైతే షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.